రమేష్, గౌరవనీయులు బైరెడ్డి శబరి ఎంపీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు నిరాశ్రయులకు, మేము వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు ప్రతి మండలంలో కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ, బైరెడ్డి అభిమానులు. అదేవిధంగా ఈరోజు ఇక్కడ కూడా ఈ నిరాశ్రయులకు ఏర్పాటు చేసి మేమంతా మీకు ఏర్పాటు చేయడానికి ఇది రావడం జరిగింది. అందరికీ వారి జన్మదిన శుభాకాంక్షలు, ఆయురారోగ్యాలతో వందేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి, దీవించాలని చెప్పి మీరందరూ కూడా కోరుతున్నారు.
అందరికీ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయాలని కోరుకుంటూ మనమందరం జవాజి సుంకన్న గౌడ్ సేవా సమితి తరఫున కూడా బైరెడ్డి శబరమ్మ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సరేనా?
వెంకటేష్, వెంకటేష్.